Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఆయనను ఆరాధించి స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన నామానికే స్తుతి కలుగునుగాక. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో దానియేలు 2వ అధ్యాయము 20వ వచనంలో నుంచి మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లనగా దానియేలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించెను. ఎట్లనగా దేవుడు జ్ఞాన బలము కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులను ఆయన తెలియచేయును. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. మా పితరుల దేవా, నీ వివేకమును బలమును అనుగ్రహించి ఉన్నావు. సో ఇక్కడ దానియేలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఎందుకంటే దేవుడు తనకు, దానియేలుకు, తనతో పాటు తన శత్రువులు తను కూడా సంహరింపబడకుండా దేవుని యొక్క కృప కాపుదల వారి మీద ఉంది కాబట్టి జ్ఞాన వివేకము గల ఆత్మను దానియేలుకు దేవుడు అనుగ్రహించి కలను కల భావమును చెప్పారు. కాబట్టే దానియేలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఏమని అంటున్నాడంటే, దేవుడు జ్ఞాన బలములు కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతింపబడునుగాక. ఏదో ఒక్కరోజు రెండు రోజులు కాదు స్తుతింపబడేది, యుగములన్నిటను. ఎందుకు అంటే దేవుడు జ్ఞాన బలము కలవాడు. అంతేకాదు, ఆయన కాలములను సమయములను కూడా మార్చువాడు. కాలాలు మార్చేవాడు ఆయనే, సమయాలు కూడా మార్చువాడు ఆయనే. రాజులను సింహాసనం మీద నుండి క్రిందకు త్రోసివేయువాడు ఆయనే, సింహాసనం మీద ఎక్కించువాడు కూడా ఆయనే. వివేకులకు ఇంకా వివేకాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. జ్ఞానులకు ఇంకా ఇంకా జ్ఞానాన్ని దేవుడు వారికి అనుగ్రహించే దేవుడు. అంతేకాదు, మరుగైన బాటలు, మరుగైన విషయాలు, రహస్యమైన విషయాలు తెలియచేయు దేవుడు ఆయన. సర్వశక్తి కలిగిన దేవుడు, మర్మములు బయలుపరచువాడు. అంధకారములో చీకటిలో ఉన్న విషయాలు ఎవ్వరికీ కనబడవు, కానీ అంధకార సంగతులు కూడా ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాసము ఆయన దగ్గరే ఉంది. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన దగ్గరే ఉంది. అందుకని ఆయన అంటా ఉన్నాడు, మా పితరుల దేవా, నీ వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. హల్లెలూయా. దేవుడు దానియేలుకు కావలసిన వివేకమును బలమును జ్ఞానమును అనుగ్రహించి ఉన్నారు. రాజుగారు కళ మర్చిపోయారు. కళ మర్చిపోతే కళ భావం ఆయనకేం తెలుస్తుంది?
అయితే అందరినీ పిలిచాడు. శకునగాండ్రి విద్య, గారడి విద్య చేసేవారిని, జ్యోతిషులు అందరినీ పిలిచాడు. ఎవరి వల్ల కూడా ఆ రాజుకి ఆ కళ కానీ కళభావం కానీ చెప్పలేకపోయారు. పైపచ్చి ఇదేంటి, కళ చెప్తే ఎవరన్నా కలభావం చెప్తాం కానీ కళ చెప్పకుండా కలభావం ఎలా చెప్పగలమని వారు మాట్లాడుతూ వచ్చి ఉన్నారు. అప్పుడు దానియేలు గురించి వారు తెలుసుకున్నారు. దానియేలు ఆ విషయానికి టైం ఇమ్మన్నాడు. వాళ్ళందరూ స్నేహితులందరూ కలిసి ప్రార్థించి ఉన్నారు. దేవుడు అద్భుతమైన జ్ఞానాన్ని దానియేలుకు దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఆ కళను కల భావాన్ని కూడా ఆయన వివరించి ఉన్నాడు. అందుచేతనే దానియేలు జ్ఞాన వివేక బలములు కలిగిన దేవుణ్ణి, కాలములను సమయములను మార్చగలిగిన దేవుణ్ణి, యుగములన్నిటను స్తుతింపబడుచున్న దేవుని గురించి ఆయన ఎంతో గొప్పగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. మర్మములు బయలుపరుచువాడు, ఎవ్వరికి తెలియని ఆ మర్మము దానియేలుకు మాత్రమే దేవుడు తెలియపరిచి ఉన్నాడు. అందుకనే దానియేలు ఊరకనే ఉండలేడు కదా, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని సన్నిధికి వెళుతున్న మీరు కూడా ఏ విషయంలో మీకు కొదువై ఉందో, జ్ఞానం కొదువై ఉండొచ్చు, వివేకం కొదువై ఉండొచ్చు, తెలివి కొదువై ఉండొచ్చు, మర్మములు ఏమో మీకు తెలియబడవలసినవై ఉండొచ్చు. ఏదైనప్పటికీ దేవుని సన్నిధిలోనికి మీరు వెళ్ళినప్పుడు వాటన్నిటినీ కూడా మీకు తెలియచేసే దేవుడు. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన దగ్గరే ఉంది. సో చీకటిలో ఉన్న విషయాలు కూడా ఆయనకు తెలుసు. అంత గొప్ప జ్ఞాని అయిన దేవుని దగ్గరకు ఈ ఆదివారం ఆరాధించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆయన దగ్గరికి వెళుతూ ఉన్నాం. ఆయన సమస్త జ్ఞానముకు మించిన గొప్ప దేవుడు, సమాధానాన్ని మీకు ఇస్తూ ఉన్నాడు. దానియేలుకి ఇచ్చిన ఆ వివేచన, మర్మములను బయలుపరిచే ఆ యొక్క అనుభవం, ఆ యొక్క జ్ఞానాన్ని దేవుడు మీకు ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. సో దేవుడు కొదువైన వాటన్నిటిని, అవసరమైన వాటన్నిటిని అనుగ్రహించే దేవుడు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. ఈ సమయమందు తండ్రి, జ్ఞానులకు జ్ఞానమును, వివేకులకు వివేచమును అనుగ్రహించే గొప్ప దేవుడు, నీ వివేకాత్మతో బిడలను అభిషేకించుచున్న దేవుడు. ఎవరికి ఏది కొదువై ఉందో ప్రభువా, చిన్న బిడ్డలు, యవనస్తులు, స్త్రీలు, పురుషులు అందరూ పెద్దవారు నీ సన్నిధిలోనికి వస్తూ ఉన్నారు. వారి కుటుంబాలుగా మీ సన్నిధిలోనికి వస్తూ ఉంటుండగా కొదువైన వాటన్నిటినీ మీరు వారికి అనుగ్రహించి నీ కృపతో వారిని నడిపిస్తూ ఉన్నందుకు, మీ జ్ఞానముతో అభిషేకిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఏవైతే మర్మమైన విషయాలు వాళ్ళకు తెలియబడాలో ప్రభు, వాటిని కూడా మీరు వారికి తెలియచేస్తూ ఉన్నందుకు మీకు సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ఈ యొక్క నీ సన్నిధిలోనికి వచ్చుచున్న దీవెనలతో వారు నింపుతూ ఉన్నందుకు స్తుతి చెల్లిస్తూ ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైంది. జ్ఞాన వివేచనాత్మతాన్ని మిమ్మల్ని నింపి ఉన్నారు. ఇతరులకు షేర్ చేయండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి, లైక్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.